హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. ఈ యొక్క అసత్యబాబు యేసుక్రీస్తు అపవిత్రుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. ఈయనకి జవాబు చెబుదాం. BIBLE గురించినటువంటి వివరణ ఈరోజు ఉంటుంది, తప్పనిసరిగా మొత్తం చూడండి.
లోకరక్షకుడు పుట్టాడు అంటే అసలు ఈ భూమి మీద ఏ మానవుడు కూడా పేరు పెట్టడానికి సరిపోకూడదు. అంత గొప్ప వంశమయ్యి ఉండాలి లోకరక్షకుడు పుట్టాలి అంటే. ఆయన ఎలాంటి తుచ్చమైనటువంటి వంశములో పుట్టాడనేది మనము చూడబోతూ ఉన్నాం.
యేసుక్రీస్తులో పాపం చూపించలేక ఇక యేసుక్రీస్తు వంశావళికి వెళ్ళారండి. యేసుక్రీస్తు వంశావళిలో కొందరు మనుషులు చేసినటువంటి పాపాలు చూపిస్తూ యేసుక్రీస్తు పాపి అని చెప్పే ప్రయత్నం చేశాడు ఈ యొక్క అసత్యబాబు. అయితే సరే, వంశాన్ని బట్టి పవిత్రుడు అపవిత్రుడు అని తేల్చాలంటే కనుక ముందు ఈ యొక్క అసత్యబాబు నమ్మే ఎవరైతే హైందవ దేవుళ్ళు లేకపోతే హైందవ గ్రంథాలు ఏవైతే వంశ చరిత్రలు ఉన్నాయో అందులో కనుక చూస్తే ఇంకా వర్ణనాతీతం అనమాట. అది కూడా చూపిస్తాను ఒకటి. అయితే ముందు ఏ BIBLE ప్రకారంగా పరిశుద్ధుడు ఎప్పుడు అవుతా ఎలా అవుతాడు? వంశాన్ని బట్టి పవిత్రుడు అవుతాడా, లేకపోతే జీవితాన్ని బట్టి పుట్టుకను బట్టి పవిత్రుడు అవుతాడా అనేది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అనమాట. కాబట్టి BIBLE ప్రకారంగా పరిశుద్ధులు ఎప్పుడు ఎలా అవుతారు అంటే కనుక BIBLE ప్రకారంగా మనం చూడాలండి. వీళ్ళ లాజిక్ ప్రకారం కాదు కానీ BIBLE ప్రకారంగా చూడాలి. యేసుక్రీస్తులో పాపి అని చూపించలేక ఈ విధంగా వంశావళికి వెళ్ళారు. సరే, BIBLE ప్రకారంగా చూస్తే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. యేసుక్రీస్తు వారు ఏంటంటే పుట్టుకతోనే పవిత్రుడుగా ఉన్నాడు, ఆయన పుట్టుకతోనే పరిశుద్ధుడు అని చెప్పి BIBLE స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి అసత్యబాబు యేసుక్రీస్తు అపవిత్రుడు, ఆయన వంశం మంచిది కాదు, వంశంలో ఎవరో తప్పు చేశారు కాబట్టి యేసుక్రీస్తు అపవిత్రుడు అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కానీ అది యొక్క నీ యొక్క లాజిక్. కానీ BIBLE ప్రకారంగా చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు వారు వంశాన్ని బట్టి అపవిత్రుడు కాదు, కానీ యేసుక్రీస్తు పుట్టుకతోటే పరిశుద్ధుడు అని దేవుని కుమారుడు అని చెప్పి BIBLE చెప్తా ఉంది. కాబట్టి BIBLE బట్టి నువ్వు అర్థం చేసుకుంటావో, నీ లాజిక్ని బట్టి నువ్వు మోసపోయి నరకానికి పోతావో నువ్వే ఆలోచన చేసుకో. అయితే పరిశుద్ధుడా పాపి అనేది ఎలా డిసైడ్ చేయాలంటే ఆ వ్యక్తి జీవించిన జీవన విధానాన్ని బట్టి మనం అతను పరిశుద్ధుడా పాపి అనేది డిసైడ్ చేయాలి. ముందు నీ దేవుళ్ళ గురించి నువ్వు పరిశీలన చేసుకో. నీ దేవుళ్ళు వారు పాపాలు చేసి ఆ కర్మలను వేరే ఒక అవతారాలు ఎత్తి అనుభవిస్తూ ఉన్నారు. ఆ చరిత్ర అంతా తీస్తే మళ్ళీ నువ్వు ఇప్పుడు ఏడుపు మొదలెడతావు. కాబట్టి అది పక్కన పెట్టి ముందు BIBLE గురించి చెప్తా ఉన్నా చూడు. యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనం, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును, నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరు ఎందుకు నన్ను నమ్మరు అని చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు లోకానికి సవాల్ చేశాడు. ఆయన బ్రతుకున్న దినాల్లోనే సవాల్ చేశాడు, నాలో పాపం ఉందని ఎవడు స్థాపించును అని చెప్పి. కాబట్టి పాపము లేకుండా జీవించినటువంటి యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు అని చెప్తా ఉంటే మీ గ్రంథాల్లో ఉన్నటువంటి దేవుళ్ళ గురించి చూసుకో, కర్మలు అనుభవించిన వాళ్ళు వాళ్ళ గురించి చూసుకో, బా శాపాలు పొందుకొని ఆ యొక్క దో- బూడిద జల్లుకొని ఏడ్చినటువంటి విష్ణు గురించి చూసుకో. ఇలా చెప్పుకుంటూ పోతే అనవసరంగా BIBLE ని గెలుక్కుంటారు ఎందుకు? మీ హిందూ గ్రంథాల నుంచి తోడు తోడు తోడిలా చేస్తారు. అప్పుడు మళ్ళీ మీరు బాధపడి ఏడ్చి ఏడవటం, కేసులు పెట్టడం చేస్తూ ఉంటారు. BIBLE చోటుకి రావటం ఎందుకు, ఏడుపులు ఎందుకు? కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మీరు తప్పుపట్టలేరు. అలాగే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తుని తప్పు పట్టలేక ఈ విధంగా వంశావళికి వెళ్ళిపోయారు. అయితే ముఖ్యంగా ఒకటి చూపిస్తా నీకు, ఏదైతే వంశావళిని బట్టి ఆ వ్యక్తి తప్పుడోడు మంచోడు ని డిసైడ్ చేయాలని చెప్పి చెప్పావు కదా సత్యబాబు, ఒకటి చూపిస్తా చూడు. శ్రీమద్ భాగవతము గీతాప్రస అనువాదము తొమ్మిదో స్కందము అధ్యాయము ఇరవై. ఇక్కడ చూడండి, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి ఒక అత్యాచారం చేయటం ద్వారా భరద్వాజుడు పుడతాడు. మరి భరద్వాజుడు మంచోడా కాదా అనేది నువ్వు ఒక్క చెప్పాలి, ఇక్కడ నువ్వే చెప్పాలి. భరద్వాజుడు పవిత్రుడా అపవిత్రుడా, మంచోడా చెడ్డోడా అనేది నువ్వు చెప్పాలి. మరి ఇక్కడ చెప్తావా? మరి నీ యొక్క లాజిక్ ప్రకారంగా భరద్వాజుడు చెడ్డవాడు అవుతాడు. కానీ మేము అలా అనము. అతను అతను ఎలా జీవించాడు అనేది దాన్ని బట్టే ఉంటుంది తప్ప అతను ఏ కారణం వల్ల పుట్టాడు, ఎందుకు పుట్టాడు అనే వంశం చరిత్ర అనేది కరెక్ట్ కాదు. ఆ లాజిక్ అనేది తప్పు అనేది నేను చెప్తా ఉన్న విషయము. కాబట్టి మనస్సాక్షిని చంపుకోకుండా, ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచన చెయ్యి.
సొదొమ గొమొర్రాలోని ఆ పట్టణంలో నుంచి లోతు కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చాడు. మరి లోతు యొక్క భార్య ఉప్పు స్తంభం అయిపోతాదని, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తండ్రితో శరీర సాంగత్యం చేస్తారని యెహోవాకు తెలియదా? అంత ముందు చూపు లేనివాడా? తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకుని కొడుకుల్ని కన్నారు. ఆయన దృష్టికి ఇది న్యాయంగా, ఇది ధర్మంగా ఉందేమో.
లోతు కూతురు తప్పు చేస్తున్నప్పుడు దేవుడు ఎందుకు ఆపలేదు అని మాట్లాడుతా ఉన్నాడండి ఈ యొక్క అసత్యబాబు. ఈ అస అసత్యబాబు, ఒకసారి నువ్వు హిందూ ధర్మంలో ఉన్నావు కదా ఇప్పుడు, మరి శివుడు ఆజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదని ఉంది కదా. మరి అలా అయితే మరి హిందూ ధర్మంలో కానీ, హిందూ గ్రంథాల్లో కానీ, దేవుళ్ళు కానీ, ఆ యొక్క ఋషులు కానీ, మహర్షులు కానీ వీళ్ళంతా తప్పు చేస్తున్నప్పుడు మరి మీ దేవుడు చూస్తూ ఉన్నాడా? మరి BIBLE ప్రశ్నించే ముందు ఒకసారి నీ గ్రంథాలు కూడా చూసుకోవాలి కదా. కాబట్టి తేరగా దొరికింది ఏంటి BIBLE? సరే అయితే BIBLEలో ఏదైతే విషయం ఏదైతే ఉందో, పాత నిబంధనలో ఏదైతే జరిగిన విషయాల గురించి రాయబడ్డాయో, ఎందుకు రాయబడ్డాయి అంటే కనుక చూడండి, BIBLE నుండి BIBLE జవాబు చెప్తా ఉంది. చూడండి, యూదా గ్రంథము యూదా పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం చూడండి. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను, సత్యబాబు వింటున్నావా? సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపక్కలనున్న పట్టణములను వీరి వలననే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను. ఏదైతే ఒక విషయం జరిగిందో అది దృష్టాంతంగా ఉంచబడుతుందంట. అంటే దాన్ని బట్టి మనం నేర్చుకొని ఇది మంచి చేస్తే దేవుడు దీవిస్తాడు, చెడు చేస్తే దేవుడు శిక్షిస్తాడు, ఇలా చేయకూడదు అనే ఒక దృష్టాంతంగా పాత నిబంధనలో ఉన్న విషయాలు ఉన్నాయి అని చెప్పి మనకి BIBLE చెప్తా ఉంది. అలాగే మొదటి కొరింథీ రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. కాబట్టి సత్యబాబు, ఏదైతే పాత నిబంధనలో వ్యక్తులు పాపాలు చేసినటువంటి పాపాలు ఏదైతే ఉన్నాయో వాటిని బట్టి మనం చూసి మనం అలా ఉండకూడదు, అలా చేయకూడదు అని బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఆ విధంగా అవి ఉంచబడ్డాయి అని చెప్పి రాయబడుతూ ఉంది. సరే అయితే దేవుడు ఎప్పుడు కూడా తప్పు చేస్తున్న వ్యక్తులందరినీ ఆపుకుంటా పోయేటట్టయితే ఇక మనిషి మనిషిని సృష్టించడమే కానీ ఈ యొక్క ప్రకృతి సృష్టించడమే కానీ ఇదంతా అనవసరం. కానీ దేవుడు మనిషిని సృష్టించి వారి ముందు పాపపుణ్యాలు పెట్టి వాడు పాపం చేస్తే వాడికి ఆ, పాప ఫలితము, మంచి చేస్తే మంచి ఫలితం ఇ- ఇచ్చి తన రాజ్యాన్ని చేర్చుకోవాలి, ఒక పరీక్ష పెట్టాలి అనేది దేవుని యొక్క చిత్తం. కాబట్టి పాపాలు చేసిన వాళ్ళందరూ ఆపుకుంటూ పోయే కన్నా పాపాలు చేసిన వాళ్ళందరూ శిక్షించి మంచి చేసిన వారిని ఆయన రాజ్యంలో ఇచ్చి ఆయన రాజ్యానికి వారసులుగా చేసి దీవించాలని దేవుని సంకల్పం. కాబట్టి దేవుడు ఆ ఉద్దేశాలు, ఆలోచనలు అర్థం చేసుకోకుండా మనం మాట్లాడకూడదు అనేది నీకు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
మరి మరియ కూడా ఈ యూదా వంశములోనే పుట్టింది అని చెప్తారు, కానీ మనకు బైబిల్లో ఎక్కడా కనపడదు. మరి మరియ కూడా ఈ యూదా వంశములోనే పుట్టింది అని చెప్తారు, కానీ మనకు బైబిల్లో ఎక్కడా కనపడదు.
ఈ యొక్క సత్యబాబుకి బైబిల్పై అవగాహన లేదు అని చెప్పటానికి ఈ యొక్క విషయము చాలు. ఇక్కడ యోసేపు యూదా గోత్రంగా చెప్పబడతారు తప్ప మరియా యూదా గోత్రం అని ఎక్కడ కూడా చెప్పరండి. ఎందుకంటే మరియా లేవి గోత్రంగా చెప్పవచ్చు బైబిల్ని బట్టి. ఎలా అంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంగా గమనిస్తే జకరియా భార్య ఎవరైతే ఉందో ఆమె ఎలిజబెతు. జకరియా యాజకుడు. యాజకత్వం అనేది లేవీలు మాత్రమే చేస్తారు. జకరియా భార్య ఎలిజబెతు. కాబట్టి వీళ్ళు ఒక లేవీలు. అలాగే మనకి లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనం కనుక గమనిస్తే మనకి ఇక్కడ నీ నీ యొక్క బంధువు అయినటువంటి ఎలిజబెతు గర్భంతో ఉన్నది అని చెప్పి దూత చెబుతాడు మరియతో. అంటే ఎలిజబెతు మరియకు బంధువురాలు. అంటే గమనించాలి, మరియా లేవీరాలు అని చెప్పడానికి ఈ యొక్క వచనాలు బేస్ బేస్ చేసుకుని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ- ఈయనకి సత్యబాబుకి ఏం BIBLE తెలీదు, మరియా యూదా గోత్రం అని చెప్తా ఉన్నాడు.
ఇంకా మరొక చరిత్ర ఏమిటంటే మరియ, ఈమె పరిశుద్ధాత్మతో గర్భము చేయించుకున్నటువంటి చరిత్ర. ఇలాంటి వంశములో పుట్టాడండి లోకరక్షకుడు యేసు.
మరియా గర్భం చేయించుకుందంట. అది అపవిత్రమైన పనిగా ఈయన మాట్లాడుతా ఉన్నాడు. ముందే చూసాము యేసుక్రీస్తు పరిశుద్ధుడు, మరియా తప్పు చేయలేదు అనేది కూడా మనకి బైబిల్ని బట్టి అయితే అర్థమవుతా ఉంది. సరే అయితే ఈ మూర్ఖులు ఇలా మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి ముఖ్యంగా గమనించాలి, నేను చూపించట్లేదు మీకు తెలుసు. కుంతి కుంతి పెళ్లి కాకముందే మరి సూర్యుడితో గర్భం చేయించుకుంది. మరి కుంతి విషయం ఏమంటావు సుబ్బ సత్యబాబు? అలాగే మనకి సత్యవతి, వ్యాసుడు పుట్టాడు కదా, మీ గ్రంథాలను రాసినటువంటి వ్యాసుడు పుట్టాడు కదా. మరి సత్యవతికి పరాశర మహర్షికి పుట్టాడు, పెళ్లి కాకముందే పుట్టారు, పెళ్లి చేసుకోలేదు వాళ్ళు. మరి అ- అలా గర్భం చేసుకుంది కాబట్టి ఆమెనేమంటావు?
హనుమంతుడు పుట్టుక గురించి తెలుసా సత్యబాబు నీకు? వాయుదేవుడు ద్వారా హనుమంతుడు పుట్టాడు, నీకు తెలుసు కదా. ఈశ్వరుడి యొక్క అంశతో, వాయుదేవుడి యొక్క సహాయంతో హనుమంతుడు పుట్టాడు. మరి భర్త ఉండగా మరి ఈ విధంగా పుట్టాడు. మరి అప్పుడు కూడా ఇలాగే మాట్లాడతావా సత్యబాబు? గ్రంథాలపై అవగాహన లేకుండా మాట్లాడబాక, ఏది తప్పో ఏది ఏది రైటో అనే విషయం తెలియకుండా మాట్లాడబాక, అజ్ఞానంలో ఉన్నావు, సత్యంలోకి రా, జ్ఞానాన్ని తెలుసుకో. కాబట్టి అనవసరంగా ఎందుకు BIBLE పట్ల తప్పుగా మాట్లాడతారు? మీ గ్రంథాల్లో ఏముందో మీకు తెలియదు. ఇప్పుడు గమనించండి, మరియా వచ్చేసరికి మరియా పరిశుద్ధురాలని మనం చూసాము మొదటి ఒక వీడియో మొదట్లో. అయితే అసలు ఎందుకు దానికి ఒప్పుకున్నారు, ఆ యేసుక్రీస్తు పుట్టుక గురించి ఒప్పుకున్నారు అంటే, అలా మరియకు కానీ అలాగే యోసేపుకి కానీ స్పష్టత ఉంది. అదేంటంటే చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుడి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను అని దూత ఎవరైతే మరియ దగ్గరికి అలాగే యోసేపు దగ్గరికి వచ్చిన దూత ఎవరైతే ఉన్నాడో అతను స్పష్టంగా పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి వచనాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాడు. స్పష్టంగా వాళ్ళకి ధర్మశాస్త్రం పట్ల అవగాహన ఉంది కాబట్టి ఆ యొక్క గొప్ప భాగ్యం మాకు దక్కిందని వాళ్ళు భక్తితో దానికి వాళ్ళు లోబడ్డారు, విధేయులై ఉన్నారు. కాబట్టి వారు భక్తి పరులు, నీతి పరులు అయ్యారు. కాబట్టి దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చిన విషయంలో వాళ్ళు లోబడ్డారు తప్ప తప్పు చేయలేదు. కాబట్టి బుద్ధి తెచ్చుకో. కాబట్టి ఇప్పటికైనా సరే సత్యబాబు గారు అసత్యంలో ఉండకుండా సత్యంలోకి రా.
మరి శ్రీకృష్ణ పరమాత్మునిది ఎలాంటి పుట్టుక? ఆయన యొక్క తల్లిదండ్రులు దేవకి వసుదేవులు ఎంత గొప్పవారు, ఏ పాపము ఎరగనటువంటి వారు, ఏ తప్పు చేయనటువంటి వారు. అలాంటి వంశములో అలాంటి తల్లిదండ్రులకు పుట్టారండి శ్రీకృష్ణ పరమాత్మ.
ఇక ఈ యొక్క అసత్యబాబు యేసుక్రీస్తు వంశం కంటే కృష్ణుడి యొక్క వంశము గొప్పది అని చెప్తా ఉన్నాడు. బాబు, ముందు కృష్ణుడు యొక్క చదువుకో, కృష్ణుడు ఎలాంటి వాడో తెలుసుకో, రాసలీల గురించి చదువుకో, పొరుగువారి భార్యలతో ఏమేం చేశాడో బృందావనంలో అనేది చదువుకుంటే తెలుసుద్ది. అంతేగాని నువ్వు ఇలాగ వంశాలతో పోల్చుకోబాక. సరే అయితే కృష్ణుడి యొక్క ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె దేవకి. కాబట్టి ఆమె దేవకి యొక్క బంధువు ఎవరంటే కంసుడు. గమనించాలి, కంసుడు ఎవరంటే కనుక ఒక క్రూరమైన వాడు అని చెప్పి మనకి చెప్పబడతా ఉంది, స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి. కాబట్టి ఈ యొక్క కంసుడు క్రూరమైన వాడు. మరి నీ యొక్క లాజిక్ ప్రకారంగా వంశంలో ఎవరైనా చెడ్డవాళ్ళు ఉంటే ఆ పుట్టినవాడు చెడ్డవాడు అని కదా నువ్వు చెప్తా ఉన్నావు. మరి కంసుడు యొక్క ఎవరైతే దేవకికి సంబంధించినటువంటి బంధువు కంసుడు కాబట్టి, కంసుడు క్రూరుడు కాబట్టి కృష్ణుడు కూడా మంచివాడు కాదని నువ్వు మాట్లాడతావా? మేము అలా మాట్లాడం, కానీ వాళ్ళు ఎలా జీవించారనేది దాన్ని బట్టే పవిత్రత ఉంటుంది తప్ప వంశాన్ని బట్టి కాదు అని మా యొక్క వాదన. లేదు, నీ యొక్క వాదన ప్రకారం అయితే మరి కంసుడు మంచోడు కాదు కాబట్టి కృష్ణుడు కూడా మంచోడు కాదని చెప్తావా? ఆ విధంగా అజ్ఞానంగా మూర్ఖంగా మాట్లాడతావా? ఆ విధంగా ఆలోచిస్తావా అనేది నువ్వే ఆలోచన చేసుకొని సత్యం ఏంటో తెలుసుకో ఇప్పటికైనా.
ఇంత గొప్ప వంశంలో పుట్టారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి యేసుదో లోకరక్షకుడిదో? ఒకసారండి యేసుకి యూదులకి చిన్న వాగ్వాదం జరుగుతుంది. మేము అబ్రహాము పిల్లలము అంటారు వాళ్ళు యూదులు. అని అంటే మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేస్తున్నటువంటి పనులు చేస్తారు, మీరు అబ్రహాం పిల్లలు కాదు, మీ తండ్రి ఎవరో మరి నాకు తెలుసు అంటాడు. అంటే అక్కడ ఉన్నటువంటి యూదులు ఏమంటారు తెలుసా? మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు బాబు, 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 మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు, మేము అబ్రహాం సంతానము అంటారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడు నుండి నలభై ఒకటి వరకు మీరు చదివితే మీకు అక్కడ ఉన్నటువంటి విషయము అర్థమవుతుంది.
ఈ అసత్యబాబు BIBLE చదవలేదండి. అక్కడ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో యూదులు యేసుని అంటా ఉన్నారంట, బాబు నీ వల్ల నీలాగే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదన్నారంట. ఏమన్నారంట? బాబు నీలాగా మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అని చెప్పి మాట్లాడారంట. బాబు అనే పదం ఉందా నాయన అక్కడ బైబిల్లో? ఆ? నీలాగా వ్యభిచారం వల్ల మేము పుట్టామని కూడా బైబిల్లో లేదండి. అక్కడ వాళ్ళు యూదులు మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అని జవాబు చెప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు శుభ్రంగా వాళ్ళని ఉతికి ఆరేస్తా ఉన్నాడు. ఏంటంటే మీరు దేవుని పిల్లలు కాదు, అబ్రాహాం పిల్లలు కాదు, అలాగే మీరు ఎవరి పిల్లలంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం ప్రకారంగా యేసుక్రీస్తు అంటా ఉన్నాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. మీరు సాతాను పిల్లలరా బాబు, మీరు అబ్రాహాం పిల్లలు కాదు, మీరు దేవుని పిల్లలు కాదు, దేవుడి పిల్లలు అయితే నా మాట వినేవాళ్ళు, మీరు సాతాను పిల్లలరా బాబు అని చెప్పి యేసుక్రీస్తు వాళ్ళని ఉతికారేస్తుంటే, మేము సాతాను పిల్లలు కాదు, మేము దేవుడి పిల్లమే, మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటే సాతానికి పుట్టలేదు, మేము దేవుడికే పుట్టాము అని వారు జవాబు చెప్పుకున్న సందర్భమే తప్ప యేసుక్రీస్తు వారిని అటకారం చేసినట్టు కానీ యేసుక్రీస్తు వారిని ప్రశ్నించిన సందర్భం కాదు. దీని గురించి మంచి వీడియో చేశాను, చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది కదా. దీపావళి పండగ సందర్భంలో ఒక మతోన్మాదికి బుద్ధి చెప్పాము. నీకు ఓపిక ఉంటే ఆ వీడియో మొత్తం చూసి సత్యం తెలుసుకో. ఇంకా వివరంగా కావాలనుకుంటే కనుక BIBLE చదువు, కనీసం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఆ సందర్భం చదివి చావు చదివి చావు అప్పుడు క్లియర్గా అర్థమవుద్ది. యూదులు వాళ్ళు జవాబు చెప్పుకుంటున్నారు తప్ప యేసుక్రీస్తు వారికి యేసుక్రీస్తు వారిని అంటలేదని నీకు అర్థమవుతుంది.
కాబట్టి క్రైస్తవులారా జాగ్రత్తగా గమనించండి, మీరు ఎలాంటి మతంలో ఉన్నారో BIBLE చదవండి. BIBLE చదివి అందులో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోండి. తెలుసుకుని ఇలాంటి మార్గంలో ఉన్నామా మేము అని బయటకు రండి, మన సనాతన ధర్మంలోనికి రండి.
కాబట్టి సత్యబాబు, క్రైస్తవులకు నువ్వు చెప్పక్కర్లా. పరిశుద్ధ గ్రంథం అనేటువంటి BIBLE అందరి ఇళ్లలో ఉంది, క్రైస్తవ ఇళ్లలో ఉంది, వాళ్ళు BIBLE చదువుతున్నారు, నువ్వు చదవలేదు. ఓకే, అయితే సనాతన ధర్మం గురించి చెప్తా ఉన్నావు కదా, నువ్వు చదివావా? నువ్వు గ్రంథాలు చదివావా? భగవద్గీత అనేది మహాభారతంలో ఒక భాగం. మహాభారతము భాగవతము రెండు చదువు, రెండు చదువు, అప్పుడు తెలుసుద్ది అనమాట. కాబట్టి ముందు నీ గ్రంథాలు చదువుకో నాయనా, పరిశుద్ధ గ్రంథం మీద ప్రశ్నించావు కానీ.
ఒక వ్యక్తి క్రైస్తవ్యములోనికి వెళుతున్నాడు అంటే మన దేశానికి ఒక శత్రువు పెరుగుతున్నాడు అని వివేకానందులు వారు చెప్పారు. కాబట్టి
అసత్యబాబు, వివేకానంద ఎక్కడ చెప్పాడో నువ్వు చెప్పావా? రెఫరెన్స్ ఇచ్చావా? ఆధారం ఇచ్చావా? గ్రంథ ఆధారం ఇవ్వవు. ఎందుకంటే అక్కడే నీ డొల్లతనం కనపడతా ఉంది. వివేకానంద యేసుక్రీస్తు వారిని విమర్శించలేదు, కానీ వివేకానంద యేసుక్రీస్తు వారిని ఎంతగానో పొగిడారు. ఆయన యొక్క ఉత్తేజిత ప్రసంగాలు కనుక గమనిస్తే ఆయన ప్రసంగాల్లో విదేశాల్లో ప్రకటన ప్రసంగాలు చేసినప్పుడు చాలా గొప్పగా యేసుక్రీస్తు వారిని పొగిడారు. ఉత్తేజిత ప్రసంగాల పుస్తకం స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడు. అందులో శబ్దం అంటే దేవుడు అని చెప్పి దేవుడి యొక్క అవతారాల్లో కృష్ణుడు, బుద్ధుడు, యేసుక్రీస్తు వారు ఉన్నట్టుగా ఆయన తన పుస్తకంలో రాశాడు. కాబట్టి అదేవిధంగా రామకృష్ణ పరమహంస, ఆయన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస పరమహంస కూడా యేసుక్రీస్తు వారి గురించి పొగిడారు. దీని గురించి ఒక మనకు స్క్రీన్ మీద పెడతా ఉన్న చూడు. చాలా మంది స్వామీజీలు యేసుక్రీస్తు వారిని చాలా గొప్ప దేవుడిగా గొప్పగా గొప్పగా పొగిడిన సందర్భాలు కనపడతా ఉన్నాయి. అదే అంబేద్కర్ గారు చెప్పాడు, నా హిందూ మతంలో నా శవం కూడా కలవదు అని చెప్పి అదే అంబేద్కర్ గారు చెప్పారు. స్క్రీన్ మీద కనపడుతున్న తమ్మునేలు చూడు. ఈ యొక్క వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి ఇవన్నీ. కాబట్టి తెలుసుకో, హిందూ మతం గురించి గ్రంథాలు చదివినటువంటి అంబేద్కర్ గారు వాటిని విడిచిపెట్టేశాడు. కాబట్టి నువ్వు కూడా గ్రంథాలు చదవకుండా దాన్ని పొగుడుతూ క్రైస్తవ్యాన్ని విమర్శించే పని నువ్వు పెట్టుకోబాక. కాబట్టి సత్యబాబు ఇప్పటికైనా తెలుసుకొని సత్యంలోకి రా. అది మిత్రులారా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని చాటి చెప్పండి. దేవుని పనిలో మీరు కూడా భాగస్థులై దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.